నువ్వు ఇలా కొసరి కొసరి వడ్డిస్తుంటే నేను లావైపోతున్నాను అని అంటాడు కదా రిషి. ఈ విషయాన్ని మా అత్తగారికి చెప్పాలి అని అంటుంది కదా. దీనిలో మా అమ్మకు కూడా క్రెడిట్ ఇవ్వాలి అని అంటాడు కదా రిషి. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాన్ని కంప్లీట్ చేసేస్తారు రిషి వసు. భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత రిషి తిన్న ప్లేట్తో పాటు వసు తిన్న ప్లేట్ని కూడా తీయబోతూ ఉంటాడు రిషి. సార్ ఏం చేస్తున్నారు మీరు అని అంటుంది వసు. ఏం చేస్తున్నాను తెలియడం లేదా, ప్లేట్ తీస్తున్నాను అని అంటాడు రిషి. సార్ మీరెందుకు సార్ తీయడం, నేనున్నాను కదా, నేను తీస్తాను కదా అని అంటుంది వసు. ఎప్పుడు నువ్వే తీస్తావు కదా వసు, ఈరోజు నేను తీస్తాను అని అంటాడు రిషి. ఎందుకు సార్, ఏమైనా స్పెషల్ ఉందా అని అంటుంది వసు. స్పెషల్ అంటే ఉంది అని అంటాడు రిషి. ఏం స్పెషల్ సార్ అని అంటుంది వసు. ఏం స్పెషలా, నువ్వు నా క్యాబిన్కి వచ్చావు కదా, నువ్వు నా గెస్ట్వి, అందుకే స్పెషల్ అదే అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి సార్ నేనేమైనా కొత్త గెస్ట్నా అని అంటుంది వసు కూడా నవ్వుతూ. కొత్త గెస్ట్ కాకపోయినా కొత్త గెస్ట్లను తీసుకొచ్చావు కదా నా క్యాబిన్కి ఫస్ట్ టైం, అందుకే అని అంటాడు రిషి. కొత్త గెస్ట్లా, ఎవరు వాళ్ళు, నేనెవరిని తీసుకొచ్చాను అని అంటుంది వసుకి అర్థం కాక. ఏంటి వసు తీసుకొచ్చిన నువ్వే మర్చిపోతే ఎలా అని అంటాడు రిషి. సార్ నేనెవరిని తీసుకొచ్చాను సార్, నేను ఒక్కదాన్ని కదా వచ్చాను, మనిద్దరమే కదా లంచ్ చేసాము అని అంటుంది వసు అమాయకంగా. లేదు, నువ్వు ఇద్దరు గెస్టులను తీసుకొచ్చావు, వాళ్ళు కూడా నీతో పాటు తిన్నారు అని అంటాడు రిషి. ఏంటి సార్ నాకు తెలియకుండా ఈ రూమ్లో ఏమైనా ఆత్మలున్నాయా అని అంటుంది వసు భయంగా చూస్తూ. ఆత్మలా అని రిషి వసు వంక విచిత్రంగా చూస్తాడు. అవును సార్, నాతో పాటు మీరు ఇద్దరిని చూశారు అంటున్నారు కదా, ఆ రెండు ఆత్మలేమో సార్, భయంగా ఉంది సార్. ఈ క్యాబిన్లో నుంచి మీరు షిఫ్ట్ అయిపోండి సార్, మనం వేరే క్యాబిన్ చూసుకుందాం సార్ అని అంటుంది భయపడుతూ వసు. ఏ ఆపుతావా అని అంటాడు రిషి. ఏంటి సార్ ఏమైంది, కొంపదీసి నా వెనకాల మీకు కనిపిస్తున్నాయా అని అంటుంది వసు భయంగా. ఏంటి వసు ఇది, నువ్వు చాలా ధైర్యవంతురాలివి, ఇలా భయపడతావని నేను అస్సలు ఊహించలేదు అని అంటాడు రిషి. సార్ దెయ్యాలకు ఎవరైనా భయపడకుండా ఉంటారా? అన్ని విషయాల్లో ధైర్యంగా ఉంటాను కానీ నాకు దెయ్యాలు ఆత్మలు అంటే చాలా భయం సార్ అని రిషి చేతిని గట్టిగా పట్టుకుని వసు భయపడుతూ ఉంటుంది. రిషి నవ్వుతూ, పిచ్చి పిల్ల, నేను చెప్పింది ఆత్మలు దెయ్యాల గురించి కాదు, మన వాళ్ళ గురించి, మన ట్విన్స్ గురించి అని అంటాడు రిషి నవ్వుతూ. ఓ మీరు మన బేబీస్ గురించి మాట్లాడారా, నాకు అర్థం కాక ఏమైనా ఆత్మలు దెయ్యాలు ఉన్నాయేమో అని భయపడ్డాను సార్ అని అంటుంది వసు ఊపిరి పీల్చుకుంటూ. ఇప్పుడు చెప్పావు కదా, ఈసారి వాటిని కూడా రమ్మని ఆహ్వానిస్తానులే అని అంటాడు రిషి నవ్వుతూ.
సార్ అని అంటుంది వసు బొంగుమూతి పెడుతూ. సరే సరే సరదాగా అన్నాను కానీ తిని చాలాసేపు అయింది, చేతులు ఎండిపోతున్నాయి, రా హ్యాండ్ వాష్ చేసుకుందు అని అంటాడు రిషి. సరే సార్ అని ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుంటుంది వసు. రిషి కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేస్తాడు. వసు క్యారేజ్ సర్దుతూ ఉంటుంది. వసు చేతుల్లో నుంచి ఆ క్యారేజ్ని తీసుకుని రిషి సర్దుతూ ఉంటాడు. సార్ ఏంటి సార్ ఇది, నన్ను అసలేం చేయనివ్వరు అని అంటుంది వసు. నేను నీ చేత ఇవన్నీ చేపిస్తే తర్వాత నీ లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మేము మా అమ్మ పొట్టలో ఉన్నప్పుడు మా అమ్మని ఇలా కష్టపెట్టావు అలా కష్టపెట్టావు అని నన్ను ఆడుకుంటారు, వాళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వను నేను అని నవ్వుతూ ఉంటాడు రిషి. అబ్బో పర్వాలేదే, బాగానే ప్లానింగ్లో ఉన్నారే అని నవ్వుతూ ఉంటుంది వసు కూడా. క్యారేజ్ సర్ది పక్కన పెట్టేసి, అవును వస్తారా, నువ్వు ఆత్మలున్నాయని నమ్ముతావా అని అంటాడు రిషి. మీరు నమ్ముతారా సార్ అని అంటుంది వసు. ఫస్ట్ నేను అడిగాను కదా, నువ్వు ఆన్సర్ చెప్పు అని అంటాడు రిషి. లేదు సార్, ఫస్ట్ మీరు చెప్పండి, తర్వాత నేను చెప్తాను అని అంటుంది వసు. నేనైతే నమ్మట్లేదు, ఈ ఆత్మలు ఈ దెయ్యాలు అంతా ట్రాష్ అని అంటాడు రిషి. మరి నువ్వు అని అంటాడు రిషి. నేను నమ్ముతాను సార్ అని అంటుంది వసు. వాట్, నమ్ముతావా అని అంటాడు రిషి ఆశ్చర్యపోతూ. అవును సార్, మనం దెయ్యాల్ని చూసామా చూడలేదా అవన్నీ పక్కన పెడితే
మా ఊర్లో అయితే దెయ్యాల కథలు చాలా విన్నాను అని అంటుంది వసు. ఇది ఊరు కాదు సిటీ అని అంటాడు రిషి. అవును సార్ సిటీ, అందుకే దెయ్యాల్లాగా అర్ధరాత్రైనా తిరుగుతూనే ఉంటారు బయట. అదే ఊర్లలో అయితే పడుకుంటారు కదా, అవి అర్ధరాత్రులు ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. అదే సిటీలో అయితే పాపం వాటికి ప్రైవసీ లేకుండా పోయింది సార్. మనుషులే దెయ్యాల్లాగా అర్ధరాత్రులు కూడా తిరుగుతున్నారు, ఇంకా అవి ఎక్కడ తిరుగుతాయి సార్ అని అంటుంది వసు నవ్వుతూ. రిషి కూడా వసు మాటలకి నవ్వుతూ ఉంటాడు. సార్ పార్టీ ఏం లేదా అని అంటుంది వసు. పార్టీనా, ఎందుకు? దెయ్యాల గురించి వాటి ఆత్మల గురించి చెప్పినందుక అని అంటాడు రిషి. అబ్బా కాదు సార్ అని అంటుంది వసు. మరి ఇంకెందుకు అని అంటాడు రిషి. మీరే చెప్పారు కదా మీ క్యాబిన్లోకి ఇద్దరు గెస్ట్లు వచ్చారు అని, మరి ఆ గెస్ట్లు ఫస్ట్ టైం మీ క్యాబిన్లోకి వచ్చారు కదా, దాని సందర్భంగా ఏమైనా పార్టీ ఇస్తారేమో అని. పార్టీ ఏం లేదా అని అడుగుతుంది వసు నవ్వుతూ. గెస్ట్లకు కావాలా పార్టీ, నీకు కావాలా అని అంటాడు రిషి. గెస్ట్లకి ఇస్తే నాకు ఇచ్చినట్టే, నాకు ఇచ్చినా గెస్ట్లకి ఇచ్చినట్టే అని అంటుంది నవ్వుతూ వసు. నిజమే వస్తారా, ఫస్ట్ టైం నా క్యాబిన్లోకి వచ్చారు కదా, ఖచ్చితంగా పార్టీ ఇవ్వాల్సిందే, ఏం పార్టీ కావాలో అడిగి చెప్పేసేయ్ అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ వాళ్ళు చాలా పెద్ద లిస్టే చెప్తున్నారు సార్. చికెన్ బిర్యానీ కావాలంట, చికెన్ లాలీపాప్స్ కావాలంట, KFC chicken కావాలంట, ఇలా చికెన్ ఐటమ్సే చెప్తున్నారు సార్.
అని అంటుంది వసు నవ్వుతూ. ఇవి వాళ్ళ కోరికలా నీ కోరికలా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. ఎవరు అయితేనేంటి సార్, మీరు పార్టీ ఇవ్వాల్సిందే మేము తీసుకోవాల్సిందే అని అంటుంది వసు. సరే ఇంట్లో ప్లాన్ చేద్దాం ఈవినింగ్ అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ నేను నా క్యాబిన్కి వెళ్తాను సార్, మీరు వర్క్ చూసుకోండి సార్, నా వల్ల మీ వర్క్ డిస్టర్బ్ అయ్యేటట్టుంది అని అంటుంది వసు. హే అదేం లేదు, పెండింగ్ ఫైల్స్ అన్నీ క్లియర్ చేసేసాను అని అంటాడు రిషి. సరే సార్, ఇంకా ఏమైనా వర్క్స్ ఉన్నాయా, నేను ఏమైనా హెల్ప్ చేయనా అని అంటుంది వసు. వర్క్ ఉంటే నీకు చెప్తాను వసు, ప్రస్తుతానికైతే కొన్ని సిస్టమ్ వర్క్ ఉంది, ఆ వర్క్ ఫినిష్ అయిపోతే అయిపోతుంది, నడు నీ క్యాబిన్ వరకు నేను కూడా వస్తాను అని అంటాడు రిషి. సార్ నేను వెళ్తానులే సార్, పర్వాలేదు అని అంటుంది వసు. పర్వాలేదు, ఇప్పుడే కదా తిన్నాను, నాకు కూడా కొంచెం వాకింగ్ చేసినట్టుంటుంది అలా వస్తే అని అంటాడు రిషి నవ్వుతూ. సరే సార్ అని వసు కూడా నవ్వుతూ ఇద్దరు కలిసి రిషి క్యాబిన్లో నుంచి వసు క్యాబిన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే జగతి మహేంద్ర ఎదురవుతారు రిషి వసులకు. ఏంటి నాన్న భోజనం కంప్లీట్ అయిందా అని అంటుంది జగతి. అయిందమ్మా అని అంటాడు రిషి. వసు నువ్వు తిన్నావా అని అంటుంది జగతి. తిన్నానత్తయ్య అని అంటుంది వసు. ఏంటి నాన్న రిషి వర్క్లో పడి అలా టైం మర్చిపోతే ఎలా, వసు నీ కోసం ఎంతసేపు వెయిట్ చేసింది అని అంటుంది జగతి. అమ్మా నన్ను పిలిస్తే సరిపోతుంది కదా, నేను వర్క్ చేసుకుంటున్నానని తను కూడా అలానే కూర్చుంది. ఒక్క మాట సార్ లంచ్ చేద్దామంటే మనందరం కలిసి తినేవాళ్ళం కదా, కానీ తను కూడా అలానే కూర్చునుంది నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని. నా అంతట నేను చూసే వరకు తను మాత్రం పిలవలేదు అని అంటాడు రిషి. ఏంటి వసు నువ్వు కూడా అని అంటుంది జగతి. మరి వర్క్ ఎలా డిస్టర్బ్ చేస్తానత్తయ్యా అని అంటుంది వసు. నాన్న రిషి నువ్వు పనిలో పడితే టైమే మర్చిపోతావు, ఇక ముందు ఎప్పుడు పని స్టార్ట్ చేసినా సరే అలారం పెట్టుకో లంచ్ టైంకి, అప్పుడు అదైనా గుర్తు చేస్తుంది అని అంటుంది జగతి నవ్వుతూ. సరే అమ్మా అని రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. మహేంద్ర రా మనం వెళ్దాము, వర్క్ ఉంది కదా అని అంటుంది జగతి. సరే జగతి, బాయ్ రిషి, బాయ్ వసు అని అంటాడు మహేంద్ర. ఇంకా జగతి మహేంద్ర వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. రిషి వసు ఇద్దరు కలిసి వసు క్యాబిన్లోకి వస్తారు. రిషి ర్యాక్స్లో నుంచి కొన్ని బుక్స్ తీసిచ్చి, వసు నీకు బోరింగ్గా అనిపిస్తే ఈ బుక్స్ చదువుకో అని వసుకి ఇస్తాడు. వసు నవ్వుతూ ఆ బుక్స్ని తీసుకుంటూ సరే MDH గారు అని అంటుంది. రిషి ఆశ్చర్యంగా వసు వంక చూస్తూ, MDHా? ఇదేంటి కొత్తగా హెచ్ యాడ్ చేసావు, హెచ్ అంటే ఏంటి, ఎండి అంటే my darling, ఈ హెచ్ ఏంటి మళ్ళీ అని అంటాడు రిషి. సార్ ఆ ఎండి వేరు, ఈ MDH వేరు అని అంటుంది వసు.
అవునా, అది వేరు ఇది వేరా అని అంటాడు రిషి. అవును సార్, ఈ MDH అంటే ఏమై ఉంటుందో గెస్ చేయండి అని అంటుంది వసు. ఏమై ఉంటుంది? MD అంటే my darling, MH అంటే my heart. అంటే ఎం తీసేసి MDH పెట్టిందా, my darling హార్టా అని అంటూ ఉంటాడు రిషి. వసు నవ్వుతూ సార్ అదేమి కాదు సార్ అని అంటుంది. My darling heart కాదా, మరి ఇంకేమై ఉంటుంది అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. సార్ గెస్ చేయండి, ఈవినింగ్ లోపు గెస్ చేయకపోతే నేనే చెప్తాను అని అంటుంది వసు. రిషి నవ్వుతూ హా, అత్త కోడళ్ళిద్దరూ ఎవ్వరూ తగ్గట్లేదు కదా కోడ్ లాంగ్వేజెస్ పెట్టడంలో అని అంటాడు. ఏంటి సార్, మా అత్తయ్య గారు కూడా పెట్టారా ఏంటి అని అంటుంది వసు నవ్వుతూ. హా అవును పెట్టారు అని అంటాడు రిషి. ఏం పెట్టారు అని అంటుంది వసు. చెప్తారు పాపం, చెప్పను కదా అని అంటాడు రిషి. మీరు చెప్పకపోతేనే నేను తెలుసుకోలేననుకున్నారా ఏంటి అని అంటుంది వసు. తెలుసుకుంటావా? సరే తెలుసుకుని నాకు చెప్పు. నీకు పజిల్ ఇది, నువ్వు నన్ను గెస్ చేయమన్నావు కదా MDH అంటే ఏంటో, అలాగే మా అమ్మ నాకు ఏం నిక్ నేమ్ పెట్టిందో నువ్వు గెస్ చేసి నాకు చెప్పాలి అని అంటాడు రిషి. చాలా సింపుల్ సార్, ఈవినింగ్ లోపు చెప్పేస్తాను అని అంటుంది వసు. ఒక కండిషన్ కూడా ఉంది అని అంటాడు రిషి. కండిషనా? అదేంటి అని అంటుంది వసు. కండిషన్ ఏంటంటే నువ్వు మా అమ్మని అస్సలు అడగకూడదు, మా అమ్మని అడగకుండా నువ్వే గెస్ చేసి నాకు చెప్పాలి, ఇదే నీకు టాస్క్ అని అంటాడు రిషి. సరే సార్, డన్ సార్ అని అంటుంది వసు. ఈ MDH అంటే ఏమై ఉంటుంది అని రిషి ఆలోచించుకుంటూ వసు క్యాబిన్ నుండి రిషి క్యాబిన్లోకి వెళ్తాడు. ఇంకా వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ MDH గురించి తర్వాత ఆలోచిద్దాం కానీ ఫస్ట్ సిస్టమ్ వర్క్ ఫినిష్ చేయాలి అని సిస్టమ్ వర్క్ ఫినిష్ చేసేస్తాడు రిషి. అంతలో ఈవినింగ్ అయిపోతుంది. ఫినిష్ అయ్యేటప్పటికి అమ్మో టైం అయిపోయిందే అనుకుని టైం చూసుకుని రిషి వసు దగ్గరికి బయలుదేరతాడు. రిషి ఇంకా రావట్లేదు, సార్ పనిలో పడి మర్చిపోయి ఉంటారు టైము, నేనే వెళ్తాను అని వసు క్యాబ్ నుండి రిషి దగ్గరికి వెళ్తూ ఉంటుంది వసు. అలా ఇద్దరు ఎదురు పడతారు. ఏంటి వసు, నువ్వే నా దగ్గరికి వస్తున్నావా అని అంటాడు రిషి. అవును సార్, వర్క్లో పడి మీరు మర్చిపోయారేమో టైం అని నేనే వస్తున్నాను అని అంటుంది వసు. వర్క్ ఫినిష్ అయిపోయింది, టైం చూసేటప్పటికి టైం అయిపోయింది, సరే అని త్వర త్వరగా వస్తున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. అత్తయ్య మావయ్య వెహికల్ దగ్గర ఉన్నారంట సార్, మనల్ని రమ్మన్నారు అని అంటుంది వాసు. సరే వెళ్దాం పదా అని అంటాడు రిషి. అలా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏంటి సార్, నేను చెప్పిన పని ఏం చేశారు, ఆలోచించారా MDH గురించి అని అంటుంది వాసు. ఆలోచించాను వాసు, ఎంత ఆలోచించినా ఏమై ఉంటుందో అర్థం కావట్లేదు అని అంటాడు రిషి. సార్ అది చాలా సింపుల్ సార్ అని అంటుంది వసు. నీకు సింపుల్గానే ఉందేమో, నేను ఆలోచించేది కదా, నాకు కష్టంగా ఉంది అని అంటాడు రిషి. మీకు ఇప్పుడు కష్టంగా ఉంటుంది, కానీ అది తెలిస్తే ఇదా చాలా సింపుల్ అని అంటారు తెలుసా అని అంటుంది వసు. అవునా, మరేంటది చెప్పు అని అంటాడు రిషి. ఇంతకీ నేను అప్పచెప్పిన పని ఏం చేశావు, ఆలోచించావా అని అంటాడు రిషి. ఆలోచించాను సార్, ఎంత ఆలోచించినా హింట్ ఏమీ లేకుండా కష్టంగా ఉంది సార్, ఏమైనా హింట్ ఇవ్వండి సార్ అని అంటుంది వసు. ఏంటి దీనికి కూడా హింట్ అడుగుతారా
అని అంటాడు రిషి. తప్పదు కదా సార్, అడుగుతాము, ఇవ్వాల్సిందే అని అంటుంది వసు. సరే MDH అంటే ఏంటో చెప్పు, నేను మా అమ్మ నాకేం ముద్దు పేరు పెట్టిందో చెప్పేస్తాను అని అంటాడు రిషి. సరే సార్, MDH అంటే వసు సిగ్గుపడుతూ my dear husband గారు అని నవ్వుతూ ఉంటుంది. ఏంటి MDH అంటే my dear husband గారు అనా అని ఆశ్చర్యపోతాడు రిషి. ఎలా ఉంది సార్, బాగుంది కదా అని అంటుంది వసు. రిషి నవ్వుతూ అవును బాగుంది అని అంటూ ఉంటాడు. నేను చెప్పేశాను కదా సార్, మరి మీరు చెప్పండి, అత్తయ్య మీకేం నిక్నేమ్ పెట్టారు అని అంటూ ఉంటుంది వసు. చెప్తానులే కంగారెందుకు అని అంటాడు రిషి. చెప్పండి సార్ అని అంటుంది వసు. ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అని అంటాడు రిషి. సార్ నన్ను చెప్పమని మీరు చెప్తానన్నారు, నేను చెప్పాక మీరు ఇప్పుడు కాదు అంటున్నారు, ఇది అన్యాయం సార్ అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. అంతలో కారు దగ్గరికి వచ్చేస్తారు. జగతి, మహేంద్ర రిషి వసుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ నలుగురు కలిసి కారు ఎక్కుతారు. ఇంకా వసు చెప్పనందుకు రిషిని కోపంగా చూస్తుంది. వసు కోపాన్ని చూసి రిషి డ్రైవ్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఈ MDH idea అనేది మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి హర్షిత గారిదండి. హర్షిత గారు కామెంట్ చేసి MDH స్టోరీలో యాడ్ చేయండి అన్నారు. స్టోరీకి అనుగుణంగా ఎప్పుడు యాడ్ చేస్తే బాగుంటుందో అని యాడ్ చేస్తాను అనేసి అన్నాను. హర్షిత గారు thanks for this idea అండి. హర్షిత గారి కోసం క్లాప్స్. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.